హాయ్ అండి, ఈరోజు నుంచి నేను టైలరింగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తున్నాను. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఉంటే డైలీ ఫాలో అవుతూ ఉండండి. ఎప్పటికప్పుడు కొత్త కొత్త టిప్స్ బోలెడైతే మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక్కడ కస్టమరు 3 శారీస్ అయితే మనకి ఇచ్చారు. వాళ్ళు ఫాలు లైనింగ్ కూడా వాళ్ళే తీసుకొచ్చేసారు. ఫాల్ విషయం మనం పక్కన పెడితే లైనింగ్ వచ్చేటప్పటికి వాళ్ళే నీళ్ళలో తడిపేశారనమాట. సో దానివల్ల ఇక్కడ పెద్ద నా హెడేక్ ఏంటంటే, తడిపినప్పుడు ఐరన్ కూడా వాళ్ళే చేసుకొని వచ్చేస్తే నాకు ప్రాబ్లం లేదు. జస్ట్ నీళ్ళల్లో తడిపి ఆరబెట్టి తెచ్చిచ్చేసారు. సో దానివల్ల ఇక్కడ ఎంత ప్రాబ్లం అయిందంటే నేను మీకు చూపిస్తాను క్లియర్గా. వీళ్ళు నాకు ఫస్ట్ టైం వస్తున్న కస్టమర్ అనమాట. సో కాబట్టి టైలర్లకి వీళ్ళు ఎప్పుడు అలాగే ఇస్తారట, అందుకని నాకు కూడా అలాగే తెచ్చిచ్చారు. నేను వాళ్ళతో అన్నాను, మీరు తీసుకురండి, మేమే లైనింగ్ని షింక్ చేసి బ్లౌజ్కి వేస్తాము, డైరెక్ట్గా అయితే వేయము అని నేను వాళ్ళకి చెప్తే, అలా కాదండి, ఇంతకు ముందంతా అలా చేసేవాళ్ళు, అందుకని మాకు భయం వేసింది, బ్లౌజ్ పాడైపోతుంది, మొత్తం గూడగూడగా వచ్చేస్తుంది కదా అని వాళ్ళు భయపడ్డారు. వాళ్ళు భయపడడంలో అర్థం ఉంది, కానీ వాళ్ళకి వాటిని షింక్ చేయడం ఎలాగో తెలియలేదు, అంటే తడపడం ఎలాగో తెలియలేదు. జస్ట్ తడిపి ఆరబెట్టి తెచ్చేసారనమాట. దానివల్ల ఇక్కడ చూడండి సైడ్లలో ఎంతెంత క్రాస్ చూసారా. వాళ్ళు తెచ్చిన 1 మీటర్ కాస్త మనకి 80 సెంటీమీటర్లు మిగిలింది. మీటర్ బ్లౌజ్ తీసుకొచ్చారు కదా లైనింగు, సో మీటరు లేదనమాట. అటు ఇటు ఒక 6-7 ఇంచులు మొత్తం పోయింది. ఇక పోతే ఏం మిగులుతుందండి, క్రాస్లోనే పోయింది మొత్తం. ఎందుకంటే వాళ్ళకి తడపడం సరిగా రాలేదనమాట, దానివల్ల ఈ ఇబ్బంది వచ్చింది. సో కాబట్టి ఎప్పుడైనా మీరు ఒకవేళ నార్మల్గా టైలర్కి మీరు బట్టలు ఇవ్వాలి అనుకున్నా దయచేసి మీకు తెలిస్తేనే ఆ లైనింగ్ని తడపండి, లేకపోతే అస్సలు తడపకండి, అలాగే ఇచ్చేయండి. టైలర్కి చెప్పండి మీరు తడిపే వేయాలి అని చెప్తే టైలర్ వేస్తారు. సో ఇప్పుడు చూడండి, నేను అట్ ఎ టైం 3 బ్లౌజులు కట్ చేయాలి ఒకేసారి. నేను 3 లైనింగ్లు ఒకసారి, మళ్ళీ సపరేట్గా బ్లౌజ్ పీసెస్ కట్ చేసుకుంటాను. కానీ ఇక్కడ ఏమైందంటే ఒకటి మరీ దారుణంగా ఉందండి, హాఫ్ హాఫ్ వెళ్ళిపోతుంది. అందుకని దాన్ని పక్కన పెట్టేసి రెండింటిని మాత్రమే ఇక్కడ కట్ చేస్తున్నాను. సో ఫస్ట్ లైనింగ్లు కట్ చేసుకొని తర్వాత నేను మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేస్తాను అనమాట. ఒక్కొక్కసారి టైం దొరకలేదనుకోండి, ఆ మెయిన్ ఫ్యాబ్రిక్ని నేను డైరెక్ట్గా మిషన్ మీద కూర్చున్నప్పుడే జాయింట్లు వేస్తూనే కట్ చేసేసుకుంటాను, అలా ఉంటాయన్నమాట. సో ఇప్పుడు చూడండి, కటింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇప్పటి వరకు జరిగిందంతా నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్ని చెప్పాను. ఇప్పటి నుంచి మనము కటింగ్ అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా ఆల్తి బ్లౌజ్ తీసుకోండి. ఆల్తి బ్లౌజ్లో వీళ్ళు ఏం చెప్పారంటే మనకి 1 ఇంచ్ హ్యాండ్ దగ్గర ఎక్స్ట్రా కావాలన్నారు, నడుం దగ్గర కూడా 1 ఇంచ్ ఎక్స్ట్రా కావాలని అడిగారు. ఎవరైతే కస్టమర్ మనకు చెప్తారో అప్పుడే మనము ఆల్తి బ్లౌజ్ మీద మార్క్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి కటింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు పొడవు చూద్దాం. పొడవు ఇక్కడ 12.5 ఉందండి.
బ్యాక్ పొడవు 12.5 ఉంది. మనకి వాళ్ళు 1 ఇంచ్ పెట్టారు కాబట్టి 13.5 పెట్టుకోవాలి. ఇక్కడ డైరెక్ట్గా మీరు నడుము బెల్ట్ కుట్టేయచ్చు. నేనైతే ఆల్మోస్ట్ వేసేస్తాను. కొంచెం ఫినిషింగ్ బాగుండాలి, మంచి బ్లౌజులు అనుకున్నప్పుడు మాత్రమే నడుము దగ్గర పట్టీలాగా సపరేట్ వేస్తాను. కొంతమందికి అయితే నేను యాస్టీజ్ బ్లౌజ్ పీస్ని మడిచేస్తాను అనమాట చేతి పని కోసము. ఇవి వచ్చి నార్మల్ బ్లౌజ్లే అండి. సో అది కూడా కొంచెం పెద్ద వాళ్ళకే. సో కాబట్టి నేను నడుము పట్టి దగ్గర అయితే సపరేట్ వేయట్లేదు, బ్లౌజ్ పీస్లో కంటిన్యూ చేసేస్తున్నాను. సో మనం ఆల్రెడీ హెమ్మింగ్ పట్టీకి వదిలేసాను నేను 1 ఇంచు, 1.5 ఇంచు హెమ్మింగ్ పట్టీకి, తర్వాత 1 ఇంచ్ వచ్చి ఎక్స్ట్రా ఖర్చు కోసం వదిలాను. సో 12.5. ఇప్పుడు మనం ఈడ ఏదైతే మార్క్ చేసుకున్నామో అక్కడ నుంచి 12.5కు కొలతలు పెట్టేసుకోండి. సో సరిపోతుంది. వీళ్ళు కొంచెం పొట్టిగానే ఉంటున్నారండి, కొంచెం ఏజ్డ్ పర్సన్సే, 50+ అలా ఉంటుంది. సో కాబట్టి మనం కొన్ని కొన్ని అడ్వాంటేజెస్ అయితే ఉంటాయి ఇలాంటి వాళ్ళ దగ్గర. అవి జాగ్రత్తగా గమనించుకొని కటింగ్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు చూడండి, మీరు కరెక్ట్గా ఇలా ఒక బాక్స్ లాగా వేసుకోవడానికి రెండు వైపులా మీరు సేమ్ కొలతలు పెట్టుకోవాలి. ఇలా వేసేసుకున్నారు కదా. ఇప్పుడు ఇక్కడ నేను నడుము లూజ్ అయితే ఏం చూడట్లేదండి, మనం చెస్ట్ లూజ్ తెలుసుకొని మార్క్ చేసుకుంటే సరిపోతుంది. నడుము లూజ్ అయితే వీళ్ళకి అవసరం లేదు. సో బ్లౌజ్ని ఇలా ఎక్కడ సాగదీయకుండా ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టి స్కేల్ కానీ టేప్ కానీ ఏదో ఒక దాంతో ఇలా మెజర్ చేయండి. చేస్తే మీకు ఇక్కడ చూసారా ఎంత ఉందో చూడండి, కరెక్ట్గా చూపిస్తున్నా నేను. ఇక్కడ మీకు 10.5 ఉంది. 10.5 అంటే ఇంకా ఒక పాయింట్ ఎక్కువే ఉందండి. 10 పైన ఒక 7 పాయింట్లు ఉందనుకోండి, 6 7 ఉంది. సో దాన్ని సగం చేసుకుంటే మనకి 5.5 కంటే కూడా తక్కువే వస్తుంది. ఇక్కడ చూడండి, 5 3 పాయింట్లు అనుకోండి, 5 3 పాయింట్లకి మనం మార్క్ చేసుకోవాలి. షోల్డర్, హాఫ్ షోల్డర్ అయితే మనకి ఇదన్నమాట. ఇప్పుడు సేమ్ అదే లెంత్తో కింద కూడా ఒక మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఈ రెండింటిని కలిపి ఒక లైన్ వేసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ బ్లౌజ్ తీసుకొని మనం లూజ్ చూసుకోవాలి. మీరు ఫస్ట్ టైమే షోల్డర్ తీసుకునేటప్పుడే నెక్ లూజ్ కూడా తీసేసుకోవచ్చు. నేను మళ్ళీ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. సాగతీయకుండా బ్లౌజ్ని ఇలా పెట్టుకొని లూజ్ కొలతేసుకోండి. 18 ఉంది లూజు, 18లో సగము 9. సో 9కి ప్లస్ ఎక్స్ట్రా 2 ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసేసుకోవాలి. ఫస్ట్ వచ్చి ఎగ్జాక్ట్లీ మెజర్మెంట్, తర్వాత 2 ఇంచెస్ వచ్చి ఖర్చు కోసం ఎక్స్ట్రా 2 ఇంచులు అనమాట. అలా మార్క్ చేసుకున్నాము. ఇప్పుడు మనకి సైడ్ జాయింట్లు వస్తాయి కదా, బ్లౌజ్ని సైడ్ జాయింట్ల దగ్గర పట్టుకొని కొలత పెట్టుకుంటే మీకు నడుము కొలత ఎలాగో వచ్చేస్తుంది. సో చూసారా, ఇక్కడ మనకి కింద డాట్ కోసం వదలాల్సిన అవసరం లేకుండా అదే సరిపోతుంది. అందుకే నేను నడుము మెజర్మెంట్స్ని సపరేట్గా అయితే తీసుకోలేదు. సో ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ కొన్ని మెజర్మెంట్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనకి మేజర్ మెజర్మెంట్స్ అండి. ఇవైతే ఆల్మోస్ట్ అందరికీ సరిపోతాయి, కానీ కొన్ని ట్రిపికల్గా ఉండేటివి కొన్ని ఉంటాయి కదా, సో అలాంటివి ఇప్పుడు మనం చూడాలి. ఇక్కడ చూడండి, మీకు చంక రౌండ్ ఎంతవరకు తీసుకోవాలన్న డౌట్ ఉంటుంది. అప్పుడు మీరు జస్ట్ ఇలా బ్లౌజ్ సైడ్స్ పట్టుకొని ఇలా మార్క్ చేసుకోండి. ఇక నేను వీడియోలో చూపించిన విధంగా చూసారా ఎంత వచ్చిందో ఒకసారి కొలత పెట్టుకోండి. 5 ఇంచుల పైన వచ్చింది. ఎక్కడి వరకు వచ్చిందో అక్కడికి మార్క్ చేసుకొని ఇలా 1.5 ఇంచు పెట్టేసుకొని మీరు రౌండ్ తిప్పేసుకోండి. ఇప్పుడు రౌండ్ తిప్పుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క చంక భాగంని ఇలా నేను చూపిస్తున్న విధంగా కొలత పెట్టుకోండి. ఇలా కొలత పెట్టినప్పుడు మీకు గనక అక్కడ ఎక్కువగా మిగిలింది అనుకోండి, అప్పుడు మనం మార్క్ చేసుకున్నది కొంచెం పైకి ఇలా చూసారా, ఎంతైతే మనకు అక్కడ స్పేస్ మిగిలిందో దాంట్లో సగం పైకి పెంచుకోవాలి. అర్థమైందా? మనకి ఒక 1 ఇంచు గ్యాప్ వస్తే అప్పుడు హాఫ్ ఇంచు పైకి పెంచుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది చూసారా. ఇలాంటి టిప్స్ అయితే మీరు ఫాలో అయితే చంక దగ్గర ముడతలు అనేది అస్సలు రావండి. ఇప్పుడు నెక్ కూడా కింద నడుము దగ్గర ఎంత అయితే ఉందో అంత పెట్టి పైకి ఒక పావించు మార్క్ చేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు యాస్టీస్ మీరు నెక్ రౌండ్ అయితే తీసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ షోల్డర్ ఎంత ఉందో చూసుకొని మిగిలిందంతా నెక్ కోసం వదిలేసేయాలి. బ్లౌజ్ షోల్డరు 2 ఇంచులు ఉందనుకోండి, మీరు అప్పుడు అటు ఇటు పావించు పావించు వదిలేసి 2.5 ఇంచు షోల్డర్కి వదిలి మిగిలిన ఎక్స్ట్రా ఏదైతే ఉందో అది మొత్తం నెక్ కనే కట్ చేసేయాలన్నమాట. సో ఇప్పుడు ఇలా చూసారా అయిపోయింది. ఇప్పుడు నేను ఇక్కడ డాట్స్ కూడా వేస్తున్నాను, వెనక భాగానికి డాట్స్ అయితే వేస్తున్నాను. ఇలా వేసేయండి. సో మనకి బ్యాక్ పార్ట్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చూసారా చక్కగా మీకు మార్కింగ్స్ అవన్నీ కూడా కన్ఫ్యూజన్ ఏమీ ఉండదండి. చాలా సింపుల్ టెక్నిక్స్ అనమాట ఇవి. 1 by 1 1 by 1 వెళ్ళిపోతే మీకు ఈజీగా ఒక 2-3 బ్లౌజులు కటింగ్ చేయగానే ఎవరికైనా వచ్చేస్తాయి. సో ఇవి వచ్చి స్టార్టింగ్ అప్పుడప్పుడే కుడుతున్నారు, కటింగ్ చేస్తున్నారు అన్న వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్ చాలా బాగా యూజ్ అవుతుంది. టేప్ తీసుకొని ప్రతిసారి కన్ఫ్యూజ్ అవ్వకుండా స్టార్టింగ్ ఇలా చిన్న చిన్నగా ఇప్పుడు పిల్లలకి ఒకేసారి ఫస్ట్ క్లాస్ పిల్లోడికి థర్డ్ క్లాస్ సిలబస్ ఇస్తే ఏం చదవలేడు కదా, అలా అనమాట. ఫస్ట్ టెన్షన్ పడిపోయి ఇంత ఉందా అన్న భయం లేకుండా జస్ట్ బ్లౌజ్ మెజర్మెంట్తో టేప్ మెజర్మెంట్తో ఇలా చెప్పుకుంటూ రెండు బ్యాలెన్స్ చేస్తూ వస్తే మీకు ఏదైనా కుట్టేయగలిగే స్టామినా వచ్చేస్తుంది అలా. సో ఇప్పుడు హ్యాండ్స్ ఇక్కడ చూడండి, మళ్ళీ ఎంత క్రాస్ అయితే ఉందో, ఎల్లోది అయితే ఎక్కువ ఉందండి అసలు గ్రీన్ కంటే. ఇప్పుడు దీన్ని ఇలా మర్చుకోండి. నేను ఐరన్ చేసేటప్పుడు కూడా ఈ లైనింగ్ పీసుల్ని చాలా కష్టపడ్డానండి, లాగి అసలు చాలా ఇబ్బంది అయిపోయింది నాకు.
హ్యాండ్ అయితే యాజ్ it is బ్లౌజ్ని ఎలా ఉందో అలా పెట్టేసి ఒక హాఫ్ ఇంచ్ కింద పైన ఒక పావించు మార్క్ చేసుకున్నారంటే సరిపోతుందండి. ఇంకా వేరే కష్టమే పనిలేదు హ్యాండ్కి. హ్యాండ్కి అంతా మనం చెక్ చేసుకొని నీట్గా శ్రద్ధగా చూడాల్సిన భాగం ఏదైనా ఉంది అంటే జస్ట్ చంక రౌండ్ తిప్పే దగ్గర మాత్రం కొంచెం చెక్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్లు వాళ్ళ చంక మెజర్మెంట్ ఎక్కడి వరకు ఉందో అక్కడికి మార్క్ చేసుకున్నాక ఇలా మధ్యలోకి టేప్ సహాయంతో మార్క్ చేసుకోండి. తర్వాత ఇక్కడి నుంచి మనకి ఆల్రెడీ పైన మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ లైన్ని కలిపి దానికి మధ్యలో వచ్చిన ఏదైతే లైన్ ఉందో అది క్రాస్గా వచ్చేలాగా చూసుకోండి. ఇక్కడ నాకు చెప్పడానికి రావట్లేదు కానీ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సో సేమ్ అంతే అన్నమాట. కొంచెం పైకి వెళ్ళి మళ్ళీ తర్వాత కిందికి వెళ్ళిపోతే సరిపోతుంది. అంతే అండి, హ్యాండ్ కటింగ్ ఈజీగా అయిపోతుంది. మీరు ఒకవేళ స్కేల్ ఉంది అనుకుంటే స్కేల్ సాయంతో అయినా మీరు, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, స్కేల్ సాయంతో అయినా మీరు ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎలా స్కేల్ ఆర్మ్ స్కేల్ని ఎలా వాడాలి ఏంటి అనేది చాలామంది కన్ఫ్యూజన్ ఉంటుంది. చూసారా, మనం ఏదైతే మార్కింగ్ చేసినామో ఆల్మోస్ట్ ఆ మార్కింగ్ మీదకే మీకు వచ్చేసింది. సో సేమ్ ఇంతే, ఇలా మీరు డ్రా చేసుకుంటే మీకు చంకభాగం ఎటువంటి గూడలు లేకుండా ముడతలు లేకుండా వచ్చేస్తాయి. ఇలా కట్ చేసేసుకొని టక్స్ పెట్టేసుకోండి. మీరు ఫ్రంట్ లోత్ కూడా ఇలాగే ఈజీగా తీసేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గానే ఫ్రంట్ లోత్ తీసేస్తున్నాను. ఫ్రంట్ లోత్ తీసినప్పుడు ఇది చూడండి ఎంత చక్కగా ఎస్ షేప్ వచ్చిందో. ఇలా ఫ్రంట్ లోత్ అయితే రావాలి. ఇప్పుడు ఫ్రంట్ భాగం వచ్చి మీరు ఎక్కడ తీయాలంటే మనము బ్యాక్ సైడు నెక్ చంక భాగం తీసాం కదా, అటువైపుకి నెక్ వచ్చేలాగా చూసుకోండి. ఎప్పుడైనా సరే ఇది ఒక టిప్ అనమాట. ఒక ప్రాసెస్ ఏదైతే స్టార్ట్ చేస్తారో అదే వేలో మీరు కంటిన్యూ అయిపోవాలి, వేరే దారిలోకి వెళ్ళకుండా ఇదే ప్రాసెస్ అనే విధంగా మీరు ఫిక్స్ అయిపోవాలి. అలా అయిపోతే మీకు ఏ ప్రాబ్లం రాదనమాట. అటు కాకుండా ఎక్కడ అడ్జస్ట్మెంట్ అవుతుంది, ఎక్కడ క్లాత్ మిగులుతుంది అని ఎత్తుక్కుంటూ వెళ్ళారనుకోండి, డెఫినెట్లీ మీకు ఎక్కడో దగ్గర ఒక చిన్న లోపం అయితే వచ్చేస్తుంది. అలా ఉండకూడదు అనుకుంటే మీరు ఏదైతే ప్రాసెస్ స్టార్ట్ చేస్తారో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఏ బ్లౌజ్కైనా క్లాత్ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా ఎలాంటి క్లాత్ అయినా మీరు అదే పద్ధతిలో వెళ్ళిపోతే మీకు ఎటువంటి ఇబ్బంది రాదు. సో ఇప్పుడు ఫ్రంట్ భాగం ఎంత ఉందో చూసుకొని బ్యాక్ పార్ట్ మీద పెట్టుకోండి. పెట్టుకొని ఎక్స్ట్రా ఉన్నదాన్ని మర్చుకునేయాలి. ఇలా నేను మడిచాను చూసారా, అలా మడిచేసుకున్నారంటే మీకు కింద క్లాత్ ఎంతవరకు ఉంది, సరిపోతుందా లేదా అన్న టెన్షన్ లేకుండా ఉంటుంది. ఇప్పుడు సో చంక భాగం వైపుకి నెక్ వచ్చేలాగా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని నేను ఇక్కడ అట్ ఎ టైం 2-3 కట్ చేస్తున్నాను కాబట్టి కింద క్లాతులు కూడా సరిగా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకుంటూనే కట్ చేసుకోవాలి. సో పైన బాగానే ఉంది అని కట్ చేసేస్తే కింద తక్కువ పోయింది అనుకోండి, తక్కువ ఉందనుకోండి, అప్పుడు మొత్తం ప్రాబ్లం అయిపోతుంది. సో అలా ఇప్పుడు యాజ్ it is ఎలా ఉందో అలా మార్కింగ్ చేసేసుకొని ఈ పీస్ని పక్కన పెట్టేసేయండి. సో ఇలా మార్కింగ్ చేసేసుకోండి యాజ్ టీజ్. మనం ఆల్రెడీ ఫ్రంట్ ఎంత పొడవు ఉందో చెక్ చేసుకున్నాం కదా, సో అందుకనే దీన్ని ఇంకా పక్కన పెట్టి మళ్ళీ ఇప్పుడు ఫ్రంట్ లోత్ అయితే తీసుకోవాలి. ఇలా బాక్స్ వేసేసుకొని ఇలా లోత్ తీసేసుకోండి. మీకు ఇది కష్టంగా ఉంది అంటే బ్యాక్ పార్ట్ పెట్టినప్పుడే రోలర్ ఉంటుంది కదా, దాంతో జస్ట్ అలా రౌండ్ తిప్పుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చి ఇక్కడ చూడండి, ఫ్రంట్ నెక్ మనం వేసిన లైన్ కంటే కొంచెం ఒక జస్ట్ అలా ఒక గీత అలా లోపలికి వెళ్ళేలాగా చూసుకోండి. అప్పుడు మీకు రౌండ్ నెక్ అయితే పక్కా వస్తుంది. సో ఇది ఫ్రంట్ నెక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ లెంత్ చూడండి, షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి ఖర్చు కోసము. తర్వాత కిందికి ఎంత ఉందో చూసుకొని పెట్టేసుకోండి. తర్వాత సైడ్ జాయింట్స్ కూడా పట్టుకొని షేప్ పట్టి ఎంతవరకు ఉందో అంతవరకు మార్క్ చేసుకోండి. చూసారా, ఇలా ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఫ్రంట్ నెక్ దగ్గర నుంచి ఉక్స్ పట్టీ దగ్గర మనకి షేప్ పట్టి ఎంతవరకు ఉందో అంతవరకు మార్క్ చేసుకొని దాని తర్వాత మనం మూడు సార్లు డాట్స్ పెట్టుకోవాలి. ఎందుకో చెప్తా చూడండి, డాట్స్ కాదండి మార్క్ చేసుకోవాలి. ఒకటి వచ్చి డాట్ కోసము, ఇంకొకటి వచ్చి ఎక్స్ట్రా ఖర్చు కోసము. ఇలా ఇలా పెట్టుకొని ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి మూడింటిని రౌండ్గా కలిపేయండి. ఫస్ట్ లైన్ లాగా వేసుకోండి, తర్వాత లైన్ మీద కర్వ్ వచ్చేలాగా చూసుకోండి, ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఫస్ట్ టైమే మీరు కర్వ్ తిప్పేయాలి అనుకుంటే తిరగదండి, ఖచ్చితంగా రాదు, మన చెయ్యి అంత స్పీడ్గా తిరగదు. సో కాబట్టి ఫస్ట్ లైన్ స్కేల్తో వేసుకోండి, పర్లేదు. తర్వాత కొంచెం కొంచెం మీరు రౌండ్ తిప్పుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న దాని ప్రకారం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని నేను సపరేట్ సపరేట్గా బ్లౌజ్ పీసెస్ మీద అయితే పెట్టి కట్ చేస్తానండి. ఎందుకు అలా అని మీరు అనుకోవచ్చు, నాకు కుట్టేటప్పుడు ఏ ఇబ్బంది రాకూడదండి. ఇప్పుడు నేను కటింగ్ అంటే ఇంట్లో వంట చేసుకుంటూ కటింగ్ చేసుకుంటాను. సో తర్వాత ఇంట్లో వంట చేస్తూనే ఏ బ్లౌజ్కి ఆ బ్లౌజ్ అనేది సపరేట్ సపరేట్ లైనింగ్తో సహా సపరేట్ చేసి పెట్టేస్తాను. ఒక్కసారి కిందికి మిషన్ దగ్గరకు వచ్చిన తర్వాత మళ్ళీ నేను వెతుక్కునే పని ఉండకూడదు అనమాట, అందుకని. సో చూసారా, ఇప్పుడు బ్లౌజ్ పీస్ మీద పెట్టేసి యాస్టీజ్ లైనింగ్ ఎలా అయితే కట్ చేసామో దానికి కొంచెం ఎక్స్ట్రా క్లాత్లే వదిలి కట్ చేసేస్తాను అనమాట, తర్వాత ఇబ్బంది లేకుండా. సో హ్యాండ్స్ అయిపోయింది, తర్వాత బ్యాక్, తర్వాత ఫ్రంట్. ఇలా ఒక ఆర్డర్లో అనేది మనం కటింగ్ అనేది నేర్చుకున్నామంటే ఈజీగా మనకి ఎక్కడ ఇబ్బంది లేకుండా కటింగ్ అయితే అయిపోతుంది. సో మీకు ఇక్కడ ఏమన్నా ఇంకా డౌట్స్ ఏమన్నా ఉంటే నాకు కామెంట్ చేయండి. సో అలాగే మీకు వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. నేను ఇంకా మళ్ళీ మీకు వీడియో షేర్ చేయడానికి నాకు చాలా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు చూడండి ఫ్రంట్ కూడా నేను ఇక్కడ చంక వైపే పెట్టేస్తున్నాను. చూసారా, ఇలా నేను ఫ్రంట్ మరీ ఎక్కువ క్రాస్ అయితే తిప్పలేదండి, జస్ట్ లైట్గా క్రాస్ తీసాను అంతే. చెప్పాను కదా పెద్దవాళ్ళని, సో వాళ్ళకైతే అంత ఎక్కువ క్రాస్ అయితే అవసరం లేదు, జస్ట్ హ్యాండ్ మూమెంట్ ఫ్రీగా ఉండడానికి మాత్రమే వాళ్ళు అడిగారు. సో అందుకని లైట్గా క్రాస్ తీసాను. ఇప్పుడు చూడండి, ఈ సైడ్ ఏదైతే పట్టి మిగిలిందో బార్డర్ ఉన్నది, అది నేను షేప్ పట్టికి వాడేస్తాను. ఉన్న కొంచెం క్లాత్ అయినా చక్కగా యూజ్ అయిపోయింది చూసారా ఇలా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.